ముఖ్యాంశాలు. కార్గిల్ విజయానికి 25 సంవత్సరాల పూర్తి. ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా విజయోత్సవాలు. జవాన్ల త్యాగ నిరతని కొనియాడిన వక్తలు. త్యాగంతో కార్గిల్ యుద్ధం గెలిచామని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో భారతీయ జనతా యువ మోర్చా మాజీ సైనికుల ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని వీర జవాన్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
దేశ రక్షణకు ప్రాణాలర్పించిన వీర సైనికుల త్యాగాలు మరువలేనివని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. భారతీయ జనతా పార్టీ యువమోర్చా మాజీ సైనికుల ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన విజయ దివాస్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. యుద్ధంలో మరణించిన సైనికుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు, శ్రద్ధాంజలి ఘటించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు నిర్వహించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 1999 జూలై 26వ తేదీన కార్గిల్ యుద్ధంలో మన సైన్యం సాధించిన విజయానికి గుర్తుగా విజయ్ దివాస్ జరుపుకుంటున్నట్లు తెలిపారు. దేశ రక్షణకు సైనికులు తమ ప్రాణాలు అర్పించారని, పాకిస్తాన్ దురాక్రమణను తిప్పికొట్టారన్నారు. సైనికులు వారి కుటుంబ సభ్యులు చేసిన త్యాగాల ఫలితంగా దేశంలో లోపల మనం ప్రశాంతంగా జీవిస్తున్నామన్నారు. మనమంతా సైనికుల త్యాగాలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉందని, దేశ రక్షణ అభివృద్ధికి యువత పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ యువమోర్చా ప్రతినిధులు, మాజీ సైనికులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సైనికులు.